కోవూరు మండలం టక్కేమిట్ట చిన్న పడగుపాడు మస్జిదే రహమానియా మసీదు నందు ముస్లిం సోదరుల ఆధ్వర్యంలో ఇఫ్తార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, కుమారుడు అర్జున్ రెడ్డి పాల్గొన్నారు. వాళ్లకు ముస్లిం సోదరులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముస్లిం మహిళలకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. తర్వాత ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ అల్లాహ్ అనుగ్రహం ప్రజలందరి మీద ఉండాలని, రంజాన్ పండుగను ముస్లిం సోదరులు సోదరిమణులు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలని, అదేవిధంగా రానున్న ఎన్నికల్లో ఆ అల్లా అనుగ్రహం దయ నేను ప్రభాకర్ రెడ్డి ఎన్నికల్లో గెలిచే విధంగా ముస్లిం సోదరులందరూ ప్రార్థించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో మసూద్, నాసిర్, చిన్న పడగుపాడు ముస్లిం మైనార్టీ నాయకులు, టీడీపీ జనసేన బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
भाई बैठ जाओ भाई, दुआ शुरू हो रही है। भाई सज्जन बैठ जाओ, दुआ शुरू हो रही है। इतना।
ఉండాలని, మీకు ఆయు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఇంకా మీరు ఉన్నత పదవులు పొందాలని ఆ దేవుడు. ఇప్పుడు అందరూ కొంచెం సమయం నమాజ్ మెయిన్ నాకు రస్తా రస్తా.
हैं। ए अल्लाह, बहुत ही बड़े मुजरिम हैं, मेरे मौला आप ही के बंदे हैं। ए खालिक़ कायनात, रात ऐसी है कि आपका बंदा उस एक रात में इबादत करे तो आप एक हज़ार महीने के बराबर उसे जो है इबादत करने का सवाब अता करते हैं। ए मेरे मौला, वो सब रात हम सबको अल्लाह नसीब फरमा। ए करीम आका, हमारे रोज़े को कबूल फरमा। हमारी ला इलाहा इल्ला अंत सुब्हानक इन्नी कुंतु मिनज़ ज़ालिमीन। ला इलाहा इल्ला।
సోదర సోదరీమణులు రంజాన్ మాసంలో ఎంతో పవిత్రంగా భావించే ఈ ఉపవాసాలు ఉండి ఇక్కడ సాయంత్రం ఈ ఇఫ్తార్ విందును చేసుకోవడం మనకి ఆనవాయితీగా వస్తుంది. దీనికి ఈరోజు నేను ఇక్కడికి రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా ముస్లిమ్స్ అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో చేసే ఈ రంజాన్ మాసంలో వాళ్ళకి అంతా మంచి జరగాలని అల్లాని వేడుకుంటున్నాను. అదేవిధంగా మీరందరూ మీకు ఉన్న దాంట్లో పది మందికి మంచి చేసి పది మందికి పంచే ఈ ఈ యొక్క ఆచారం చాలా గొప్పదని నేను భావిస్తున్నాను. అందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.